Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో గణేష్ నవదుర్గా మండలి ఆధ్వర్యంలో త్రిశక్తి మాతా దేవాలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వారాహి మాతకు శుక్రవారం రాత్రి అమ్మవారి సన్నిధిలో లక్ష్మీ గణపతి, చండీ, వారాహి రుద్రహోమం నిర్వహించారు. వారాహి నవరాత్రులు ఆషాఢమాసంలో తొమ్మిది రోజుల పాటు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ అని, ఈ సమయంలో వారాహిదేవిని పూజించడం ద్వారా భక్తులు శత్రువుల నుండి రక్షణ పొందుతారని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు నవరాత్రులు నిర్వహిస్తామని, జూలై ఐదు నాడు వారాహిమాత నిమజ్జనం జరుగుతుంది. వారాహి నవరాత్రుల ప్రత్యేకత ఏంటంటే శత్రువుల నుండి రక్షణ. వారాహిదేవిని పూజించడం ద్వారా శత్రువుల నుండి, దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు నమ్ముతారు. వారాహిదేవి అనుగ్రహంతో భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. ఆషాఢమాసంలో వచ్చే ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులలో భాగంగా జరుపుకుంటారని తెలిపారు. గణేష్ నవదుర్గా మండలి అధ్యక్షులు కటుకం గణేష్, ప్రధాన కార్యదర్శి గజ్జల శంకర్ మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాల నుండి వారాహిదేవి నవరాత్రులు జరుపుతున్నామని, కానీ ఈ సంవత్సరం నుండి ప్రత్యేకంగా అమ్మవారి విగ్రహం పెట్టి వారాహి పూజలు జరుగుతున్నాయని వారు తెలిపారు.
భద్రాయ నియతాప్రమాస్తమః జగంబే విశ్వపాలనే మాతా కే వారాహి మాతా కే నవదుర్గా మాతా కే. ఓం సంచ మే మయచ్చ మే ప్రియంచ మే నోకామశ్చ మే కామశ్చ మే సోమశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవ్యం చ మే యంతాం చ మే దత్తాం చ మే క్షేమశ్చ మే హృదశ్చ మే మహం చ మే సవిం చ మే జ్ఞానశ్చ మే తుశ్చ మే ప్రశశ్చ మే శీలం చ మే కృతం చ మే అమృతం చ మే నామశ్చ మే దేవాతుశ్చ మే మృగాతుశ్చ మే వేణమిత్రం చ మే భయం చ మే.